చెప్ చెప్పండమ్మా, అసలు మీ అబ్బాయిది జాబ్ పోయింది ఈరోజు, కుటుంబాన్ని సా సాదేదే మీ అబ్బాయి.
సా అబ్బాయి
ఉమ్, ఆ అబ్బాయి జాబ్ పోయింది, ఎట్లా మీ పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
పరిస్థితి ఏం సార్, ఇప్పుడు ఘోరమైన ఘోరంగా ఉన్నది పరిస్థితి.
ఆ, ఉమ్,
వాళ్ళకి ఏముంది సారు, తల్లి తల్లి ఒకటి ఉన్నది, తల్లికి ఆ కూలి కూలి పని చేసుకుంటే వాళ్ళని సాధింది.
ఆ, ఉమ్,
ఆయన చిన్న పిల్లగాళ్ళు అప్పుడే చనిపోయిండు, తండ్రి హార్ట్ అటాక్ వచ్చి స్పాట్లో చనిపోయిండు సార్. అది ఏమున్నది కూడా చెప్పలే మాకు.
ఉమ్,
అప్పటి నుండి ఈ ప్రాబ్లాలు ఫేస్ చేసుకుంటూ వస్తున్నాం. వాడు ఐదు రూపాయలు భోజనం తినుకుంటా, రేషన్ బియ్యం థర్టీ ఫైవ్ కేజెస్ గవ్వే తినుకుంటే వాళ్ళు చదువుకొని కష్టపడి బతికి జాబ్ తెచ్చుకుంటే ఇలా జాబ్ అర్ధంతరంగా గుంజుకుంటే మా పరిస్థితి ఏంది సార్? దాని పరిస్థితి ఏంది?
ఉమ్,
రోడ్డు మీదకి తీసుకొచ్చి పడేసిండు, ఇచ్చినట్టు ఇచ్చే తీసుకొని.
ఉమ్. ఏం చెప్తారమ్మా రేవంత్ రెడ్డికి? ఏ- ఏం చెప్తారు ఈ ప్రభుత్వాన్ని?
రేవంత్ రెడ్డి సార్కి ఏమాత్రం కృతజ్ఞత ఉండేది ఉంటే వాళ్ళ కుటుంబాన్ని ఎంక్వైరీ చేసి ఇవ్వండి సార్ జాబు. వాడి వాని మీద ఏమన్నా రిమార్క్ ఉన్నా, వాళ్ళు వాళ్ళ పార్టీకి కానీ ఏదన్నా ఆపాయం చేసినా ఏది చేసినా మొత్తం చూసుకొని వాడు ఏమన్నా దుర్మార్గం చెప్తే అప్పుడు అనండి సార్.
ఉమ్, ఉమ్.
రేవంత్ రెడ్డికి ఏమాత్రం న్యాయం జరగ న్యాయం ఉన్నదనుకుంటే ఆయన కూడా ఒక తండ్రి బిడ్డ, తల్లిదండ్రి బిడ్డే అయ్యేది ఉంటే ఆ బిడ్డ గురించి ఆలోచించే ఏం లేదు.
అంటే ఏ- ఏ తప్పు ఏ తప్పు చేశాడని తీసేశారు మీరు? మీ
బెటాలియం బయటికి రోడ్డు మీదకి వచ్చి చెప్పిన ఏ రీజన్ లేదు సార్, ఇప్పటికి కూడా ఏ రీజన్ చెప్తలేరు.
అసలు ఆయన రోడ్డు మీదకి రాలేదు సార్.
ఆ,
రోడ్డు మీదకి వచ్చాయని అసలు ఏ ధర్నా వేయలేదు.
మా చె మా కూతురు పెళ్ళి, వాళ్ళ చెల్లె పెళ్ళి, ఆయన ఇంటికానే ఉన్నాడు.
ఆ,
ఆయన ఎక్కడ పోయి ఉన్నాడు సార్? ఒక్కసారి పోయి మాట్లాడి సమస్య ఏందుందంటే ఇప్పుడు ఉన్నది సార్, వీడియో ఉన్నది అది
సమస్య వాళ్ళు చెప్పమంటేనే చెప్పిండు సార్.
ఆ,
బయట, అదేంటిది కమాండ్లో ఆ లేపి అడిగిర్రు.
ఆ, బెటాలియన్ ముందు ఆ, ఏది ఏక్ పోలీస్ విధానం కావాలని అడిగారు.
అడిగితే ఏం మీ ప్రాబ్లం ఏంటిది అంటే మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడిగిండు.
ఉమ్, ఉమ్,
అడిగితే లేచి చెప్పిండు. లేచి చెప్పినప్పటి నుండి అదే లైవ్లు ఇచ్చుడు. ఇక అదే అదే టార్గెట్ కంప ఇంకేమన్నా రిమార్క్ ఉందో చూడండి. అది కూడా ఏం అది మొత్తం చూడండి, అందులో ఏమన్నా తప్పు మాట్లాడిండా, వాళ్ళని ఏమన్నా కించపరిచినట్టు మాట్లాడిండా, వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం చేయొచ్చు పార్టీ తరఫున కానీ ఏదన్నా అన్నాడా?
ఉమ్, ఉమ్,
ఏం లేదు. ఎట్లా తీసేస్తారు సార్? ఎంత కష్టపడి తచ్చిందా జాబు, మొఖాలు కొట్టుకుపోయినాయి, జాయి జంపులు లో జంపులు ఎన్ని ఎన్ని పెడతారు సార్ మీరు?
ఉమ్,
ఎందుకు ఇట్లా ఎంత ఘోరంగా నిరుపేద కుటుంబాలు ఎవి లేవు ఉన్నాయి లేవని చూసుకోవాలి సార్. ఇట్లా తీసేటప్పుడు వాళ్ళు ఎంత సఫర్ అవుతారన్నది తెలియదు.
ఉమ్.
అక్కడ ఉండి ఒక సతుకు ఏం లేదు.
ఇప్పుడు ఏ- ఏం చేస్తున్నాడు అమ్మా అబ్బాయి?
ఇప్పుడు ఈ ఆఫీస్లో ఉంటే తిరిగి కూడా టైం గడిచిపోతుంది కదా సార్, ఏం చేయమంటారు
ఆ, ఉమ్,
వాళ్ళకి సరిగా రెస్పాండ్ కూడా అవ్వట్లేదు సార్. రేవంత్ రెడ్డి సార్ రెస్పాండ్ కూడా అవుతలేడు.
ఇప్పుడు? వేరే సరే వేరే పని చేసుకుందామంటే అక్కడికి పోతే ఏ పార్టీకో ఇప్పుడు వీళ్ళు ఉంటారు కదా, ఇటు పోదాం రా, వీళ్ళని కలుద్దాం రా అని పిలుస్తారు. ఆడ ఆ పని చేయరాదు, ఇటు ఈ పని చేయరాదు, వేరే వేరే జాబ్కు ప్రిపేర్ అంటే చేయరాదట.
ఉమ్,
మరి ఇంకేం చేయమంటారు సార్? ఇక వాళ్ళు చావుడు సచ్చుడా, వాళ్ళు ఇటు పోవుడు.
ఉమ్,
ఇప్పుడు మొన్న పెళ్ళయింది పెళ్ళయిందని ఇరవై లక్షలు అప్పు చేసిండు, జాబ్ ఉన్నదని జాబ్ డబ్బులు ఇచ్చిర్రు. ఇప్పుడు జాబ్ లేదు, డబ్బులు కట్టమని మొత్తం ఇంటి మీదకి వస్తుర్రు సార్. మరి ఇప్పుడు ఆయనకి ఉన్నది ఏమన్నా భూమి జాగా ఉన్నది అమ్మి కడదామంటే అది లేదు. మరి ఇంకేం చేస్తుడు ఇప్పుడు? అందుకే మేమే బయటకు వచ్చినాం సార్, మేమే బయటకు వచ్చినాం. మరి లాస్ట్కి వస్తే రేవంత్ రెడ్డిది పేరు రాసి చచ్చిపోతాం ఇక, మరి అందరూ చచ్చిపోతాం. వాడేందుకు ఒక్కడు చచ్చినాక మేమెందుకు సార్ ఇంత కష్టపడి చిన్నప్పటి నుండి చదువుకొని వాడిని ఒక్కడిని వదిలేస్తామా? మేమందరం కూడా వాడితో చచ్చిపోతాం.
ఏంటమ్మా మీ మనమ మీ మనవని జాబ్ పోయింది.
అమ్మకు కిడ్నీ లేదు, చిన్నప్పటి నుండి మమ్మల్ని అందరినీ సాదుకొస్తుంది.
మనవాడు బిడ్డ కొడుకు అల్లుడు చచ్చిపోతే చదిండు, వదిలేసిపోయిండు.
ఉమ్,
అటు వచ్చి చచ్చిండు.
ఉమ్,
పీనుగా తీసుకొచ్చి చేస్తారు రాత్రి వారేసిర్రు ఒకళ్ళ చస్తే.
ఉమ్,
ఏం చేసి నాకు చెవులు రావు, కిడ్నీ లేదు, నాకు చేత కాదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఎవరు ఎవరు రాస్తుర్రు అమ్మ మీ మీ మిమ్మల్ని?
మనిషికి
అంటే
మేమే
వేసుకుంటున్నాం సార్ మేమే.
ఆ, ఇప్పుడు మీ మనవనికి జాబ్ లేదు, కొడుకు లేడు, మీ మీకు ఫుడ్
మే లేదు.
అల్లుడు అల్లుడు అల్లుడు
గిట్లా ఎవరు? అల్లుడా?
అల్లుడు చచ్చిపోయిండు.
ఆ, అల్లుడు చనిపోయిండా?
మేమే ఇన్ని బియ్యం ఇచ్చుకుంటూ చస్తున్నాము.
మీరే సాత్తుర్రు ఎట్లా?
ఇప్పుడు అలా అమ్మాయి ప్రెగ్నెంట్ సార్, ఆమెను
అక్క చెల్లెళ్ళు వీళ్ళు ఆమెను పిల్లని కూడా
ఉమ్,
తీసుకుపోవడానికి కూడా ఆమె రూపాయి లేదు.
నా రెండు నెలలు ఉంచుకుంటారు.
ఉమ్, ఉమ్,
ప్రెగ్నెంట్ అయింది ఇప్పుడు మన లగ్గం చేసినందుకు, ఈ జాబ్ అయినందుకు ఇక వాళ్ళు ఇద్దరు కుట్ర పడ్డరు.
ఉమ్, ఉమ్.
ఈమె ఇక్కడ పడ్డది, ఆమె అక్కడ పడ్డది. నెల నెలకు మందులు కూడా లేవు.
ఇప్పుడు తల్లికి పిల్లకు మందులు,
లేవు. ఏం చెప్తారు CM Revanth రెడ్డికి? ఏం చెప్తారు ఇప్పుడు?
ఏం చెప్పానో నేనేం అర్థమవుతలేదు.
ఆయన జాబ్ ఆయనకి ఇవ్వాలి.
ఆ.
ఏం చేయాలి పంచను, ఏమన్నా చేయని ఆయన. ఇక నాకు నా మనవానికి అయితే ఇంకా ఏదన్నా పని చూపని, అది అది కాకుండా ఇంకేదన్నా చూపని.